హాయ్.
హాయ్. గంట సేపు నుంచి చేస్తున్నావు, రావే బాబు.
రానా? Okay perfect. డిన్ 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 డిన్.
మ్యూజిక్ అక్కర్లేదు, రా.
అమ్మ హీరో హీరోయిన్లు వచ్చేటప్పుడు అలాగే
ఒకటి మీదకి రా. ఆర్ఆర్ వేస్తారా?
అమ్మ. ఓకే,
అబ్బా ఏంటి ఇది టక్కు టక్కుమంటుంది?
నీ కడియాలు కంకణాలు.
అవును నాకు అడియాలే, అంత సౌండ్ వస్తుంది ఏంటా అని.
సరే, ఫస్ట్ ఇంటర్ చెప్పాలి. ఓకే, ప్రతిసారి ఇంటర్ మర్చిపోతూ ఉంటాం.
ఉమ్. ఆ, ముందే చెప్పే.
చెప్ ముందే చెప్పాను. సరే, hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
It's me అమ్మ.
Welcome back to our channel. నేను మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఉన్నావంటే చాలా ఇంట్రో కూడా దొబ్బేస్తా ఉంటుంది నాకు.
మళ్ళీ
రోజు చెప్పే ఇంట్రోవే మళ్ళీ.
ఆ, సరే మళ్ళీ చెప్పు. మామూలుగా నీ ఎంటర్ చెప్పు, నేను సైగ చేస్తాను అంతే.
It's me mom తర్వాత ఏంటి నా డైలాగ్?
అందరూ ఎలా ఉన్నారు?
అది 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 ఎలా ఉన్నారండి అందరూ? Okay. Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటి సైకిల్ అంటే ఇదా? ఆ వార్తలు ఏదో వస్తుంది చూడు, సైన్ లాంగ్వేజ్లో ఉంది
నేను చెప్పాను కదా, అది అది చెప్తే నేను సైగలు చేస్తానని కరెక్ట్గానే చేశాను కదా. ఊపర్ ఊపర్ ఏంటది?
మరి అదే చూసావా?
సూపర్ సేపి ఊపర్ ఉండాలని సూపర్ సేపి ఊపర్ ఉండాలి.
సూపర్ ఎలాగా? సూపర్ సేబి ఊపర్.
అవునా? సూపర్ సేపి ఊపర్ ఉండాలనే. సర్లే, అంత యాక్టింగ్ రాదు కానీ ఇలా అంటాను. మళ్ళీ చెప్తా.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచి.
ఏ వద్దే.
ఏ ఇది ఒకసారి, ఇది ఒకసారి లాస్ట్ టేక్ కరెక్ట్ చేయి ఇప్పుడు ఫస్ట్ నుంచి హాయ్ హలో దగ్గర నుంచి.
అవును సర్లే. ఆ, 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 ఆ.
నేను అస్సలు చేతిలో ఓపెన్, నువ్వే చేయాలి. ఓకే స్టార్టా? Hi hello good morning friends, welcome back to
ఏంటి good morning?
school teacher. Good morning miss అన్నట్టు.
ఎలా గుడ్ మార్నింగ్ చెప్పమన్నావని నేను గుడ్ మార్నింగ్ అదొద్దా?
మరి ఇలా స్కూల్లో పిల్లల్లాగా వద్దులేదు మంచి.
అబ్బా ఈ పిల్ల వీడియో చేయనివ్వదు, నా కళ్ళ మట్టి నీళ్ళు వస్తున్నాయి.
అయ్యో ఓకే ఓకే మంచి చేయి cycle please.
యా అంటే ఇది ఏడుపు కాదు, ఆనందపాష్పాలు.
Last time ready?
Ready.
Hi hello good morning cycle అయ్యే బాబా సైకిల్ చెయ్యి, సైకిల్ చెయ్యి. Okay, hi hello good morning friends. రావట్లేదు, నవ్వు వచ్చేస్తుంది. ఉండు. నీ కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అదే నేను నవ్వు ఆపుకుని ఆపుకుని నా కళ్ళ మట్టి నీళ్ళు వస్తున్నాయండి. పిల్ల ఇలానే చేస్తుంది. ఏమై వద్దే, నువ్వు చెప్పేసుకో.
ఒక్కసారి ట్రై చేద్దాం, ఒక్కసారి వన్ లాస్ట్ ట్రై, ఒక్క ఛాన్స్ ఇస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటున్నాను అంటారు చూడాల.
సరే అలాగే.
చెయ్యి చెయ్యి లాస్ట్ టైం సైకిల్ ఒక్కసారి. ఓకే, నా ఆడియో నీ video. Okay ready. Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks. It's me Sandhya.
స- సరే ఉండు, యాజ్ టీజ్గా చెప్తాను. ఆ, ఓకే.
సరే, కొంచెం స్లోగా చెప్పనా?
ఉమ్, చెప్పు.
Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya, it's me mom. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాము.
<laughs> ఏదో చేశానండి, ఏదో ట్రై చేసామండి.
కోరుకుంటున్నాం. కరెక్ట్గా చేసిందా లేదా?
కరెక్ట్గా చేశానా లేదా? చేసే ఉంటాను. చేశానని చెప్పండి, లేకపోతే మళ్ళీ ఇంకో టేక్ అంటది, ఎందుకు వచ్చింది అసలు. ఆ, ముందు పాయింట్కి వచ్చి పాయింట్కి వచ్చి వీడియోలోకి వచ్చి వీడియోలోకి వచ్చేయి ముందు.
ఏంటి ఏంటి ఓకే, ఎక్కడ రాను? వీడియోలోనే ఉన్నాం.
అదే చెప్పవే అసలు ఇవాళ వీడియో ఏంటో.
ఓహో అదా, ఓకే చెప్పు చెప్పండి, ఏం చెప్పాలి? యాక్చువల్ మేము చార్మినార్ వెళ్ళాం కదండి షాపింగ్ కోసం. అక్కడ కొనుక్కున్న ఐటమ్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఇప్పుడు షూట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మేము ఎలాంటివి తీసుకున్నాం అనేవి మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మీకు చూపించడం మాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి ఏం కొన్నామో ఇవాళ వీడియోలో షేర్ చేస్తాం.
హైదరాబాద్ చార్మినార్ దగ్గర అర్బాజ్ టెక్స్టైల్స్ హోల్సేల్ షాప్కి వెళ్ళామన్నమాట అండి. అక్కడ బిజినెస్ చేయటానికి వీలుగా చాలా బాగున్నది. అట్లనే రిటైల్ కూడా ఉన్నది, రిటైల్ మార్కెట్ ఉన్నది, హోల్సేల్ మార్కెట్ కూడా ఉన్నది అనమాట. బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి అవకాశాలు ఉన్నాయండి. నేను దానికి సంబంధించి వీడియో అంతా కూడా అమ్మ మాటలో పెట్టాను. సరే, మనం షాప్కి వెళ్ళామంటే ఏయో ఒకటి వెతికి వెతికి కొంటూ ఉంటాం కదా. నిజానికి ఆ షూట్ అంతా అయ్యేసరికి, అదంతా తీసుకునేసరికి చాలా టైం పట్టిందనమాట.
ఎప్పుడో రాత్రి అయిపోయింది.
అయిపోయింది.
మేమేం చేసి ఒక్క నిమిషం, మేమేం చే నేను ఏం ప్లాన్ చేసాను తెలుసండి, చార్మినార్ వెళ్దాం, అక్కడంతా ఇచ్చి అర్బాజ్ టెక్స్టైల్స్, బయట మళ్ళీ స్ట్రీట్ షాపింగ్ చూద్దాం, చార్మినార్ దగ్గర షాదాబ్ బిర్యానీ తినిపిద్దాం మమ్మీ చేత, అండ్ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బేగం బజార్ వెళ్దాం, అక్కడ కూడా షాపింగ్ చేద్దాం, ఇంకా మనకి టైం మిగిలిపోతే అటు నుంచి కోటి వద్దాం, అక్కడ కూడా స్ట్రీట్ షాపింగ్ చేద్దాం, ఆ తర్వాత ఇంటికి వద్దాం అనుకున్నాం.
ఏదో కొందాం అలాంటిది అసలు అర్బాజ్ టెక్స్టైల్స్లోనే చాలా టైం అయిపోయిందనమాట. ఇంకా అసలు షాపింగ్ చేయటానికైతే ఇంకెవరికన్నా అయితే అసలు ఓపిక ఉండదండి. కానీ మన ఆడవాళ్ళకి ఎనర్జీ ఇచ్చేదే షాపింగ్ కదా. ఎలాగైతే ఏయో ఒకటి అరా టక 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 ఏరి తీసుకొచ్చాను. నేను తీసుకున్నవన్నీ ఒకసారి చూపిద్దామని అనుకుంటున్నాను. చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, అందుకనే చూపిస్తున్నాను అనమాట.
తక్కువ కాస్ట్లో. సరే, ఫస్ట్ ఏం చూపించిన?
ఫస్ట్ చూడండి, నా నైటీ చూపి సరే చూపించు, సర్లే చూపించు నైటీలు.
నేను నైట్ చూపించిన వద్దా? మరి వెరీ మంచిగా ఉన్నాయి అవి. వెరైటీ నైటీ అనగానే కామన్గా చూసే, ఇదిగో అది ఎందుకు, ఇది ఆల్రెడీ ఓపెన్ చేసాం కదా, ప్లీజ్ ప్యాక్ చేసి ఉన్నాయన్నీ. మళ్ళీ నేను మడత పెడతా మడత పెడతా అంటది కానీ ఏమి మడత పెట్టదు, అన్నీ నేనే మడత పెట్టాలి మళ్ళీ.
ఏం మడత పెట్టు మడత పెట్టునని ఇది ట్రై చేశాం కదా.
కామన్ నైటీస్ లాగా కాకుండా, రెగ్యులర్ నైటీస్ లాగా కాకుండా ఫ్రాక్ మోడల్ అనమాట.
ఫ్రాక్, ఇప్పుడు ఫ్రాక్ మోడల్ వస్తున్నాయి కదండి. అంటే మరీ నైటీ వేసుకుంటే చికాగ్గా ఉంటుందని మా ఆడపడుచులు తీసుకున్నారండి. ఫ్రాక్ మోడల్ నైటీలు తీసుకున్నారనమాట. మణమ్మ, బుజ్జీలు వీళ్ళు తీసుకున్నారు.
మడత
మనం చూసినప్పుడు చాలా బాగున్నాయి వదినా అని అన్నాను. నేను కూడా తీసుకోవాలని అనుకున్నా. అర్బాజ్లో దొరికినాయండి. ఇగోండి ఫ్రాక్ మోడల్ అనమాట.
కుర్తీ లాగా ఉంటుంది అనమాట, లాంగ్ కుర్తీ ఎలా ఉంటుంది అలా ఫ్రిల్స్ ఫ్రిల్స్ లాగా
లాంగ్ కుర్తీ ఎట్లా ఉంటుంది అలా అనమాట. బాగున్నాయి ఇవి.
పెద్ద ఫ్లేర్ తోటి. అండ్ ఇక్కడ ఇలా టై చేసుకునే విధంగా, ఇన్ కేస్ లూజ్ అయితే టై చేసుకునే విధంగా ఒక తాడిచ్చారు.
స్లీవ్స్ కూడా బాగానే ఉన్నాయి. నాకు స్లీవ్స్ ఉంటే ఇష్టం అనమాట. ఆ ఫ్రాక్ మోడల్ కనిపించేసరికి ఇది బాగుంది. అంటే కాటన్ కాదు కానీ రేయానే, ఒక రేయాన్ మిక్స్, కానీ బాగుంది ఇది క్లాత్.
మిక్స్డ్
మరి అతుక్కుని జారిపోతూ అట్లా కాదు, బాగుంది. ఇవి వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఒకటి, రెండు తీసుకున్నా.
ఫైవ్ హండ్రెడ్ ఒకటి.
ఈ కలరు ఈ కలరు తీసుకున్నాను. ఓకే,
వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి కానీ ఈ కలరే నచ్చిందంట, అందులోనే రెండు రంగులు తీసింది.
రెండు తీసుకున్నా. పెద్ద పెద్ద డిజైన్లు ఉన్నాయి, మరి గాడిగా ఉంటుందేమో అని చెప్పి ఇలా తీసుకున్నాను. ఓకే, నెక్స్ట్ చూపించే వచ్చేసేటప్పుడు తీసేది ఈ చీర.
ఓకే, నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసేటప్పుడు మళ్ళీ వెళ్ళి మరీ తీసుకొని వచ్చిన చీర ఇది. ఎవరో ట్రాలీలో ఉంటే అది చూసి ఇది ఎక్కడ తీశారు అని చెప్పి మళ్ళీ వెళ్ళి తీసుకుని వచ్చాం.
ఈ చీర బాగుంది అని చెప్పి తీసాను. ఈ స్టైల్ నాకు ఇష్టం అండి. ఇలా ప్రింట్స్ లాగా ఉంటాయి కదా, బిస్కెట్ రంగు మీద ప్రింట్స్ బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి, ఉంటుంది.
అవును, చాలా డీసెంట్గా బాగుంటాయి, క్లాస్గా ఉంటాయి.
ఇది ఎంత ప్రైస్?
సిక్స్ ఫిఫ్టీ Five ఫిఫ్టీయా?
కాదు, five fifty.
okay.
Five fifty ఇది అంతే.
ఒక బార్డర్ మొత్తం ఇలా చిన్న చిన్న బుటీస్లా వచ్చినాయి.
నువ్వు వేసుకుంటావా?
పైన వేసుకో, వద్దు నువ్వే వేసుకో.
ఇదిగోండి,
దీనిలో మెరూన్ ఉంది, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది. ఇంకా చాలా బ్లూ లైనే కదా నేను.
బ్లాక్ అన్నీ ఉన్నాయి. గ్రీన్ తీసుకున్నా నేను.
బాగుంది,
గ్రీన్ బాగున్నది. ఇది మెటీరియల్ కూడా ఒకలాంటి షైనింగ్గా టస్సర్ లాగా ఉన్నదనమాట.
టస్సర్ టైప్లో ఉంది.
జర్నీస్కి, షాపింగ్లకి అట్లా కట్టుకోవటానికి బాగుంటుంది. ఇదిగో
ఇదిగోండి ఇలా లైన్స్ లైన్స్గా వస్తుంది అన్నమాట దీని మీద, సెమీ ఫ్యాన్సీ టస్సర్ లాగా ప్రింట్ ఇచ్చారు బార్డర్కి.
చిన్న జరీ లేదు ఇలాగా హ్యాండ్స్కి ఇలాగనమాట. అంటే ఇదంతా ఇట్లా దీన్ని ఏమిటంటారు, ఆ డిజైన్ ఉంది శారీ అంతా కూడా. ఏదో డిజైన్ అమ్మా ఇది ఎట్లా ఉండేది,
పాన్ మసాలా,
నోటికొచ్చింది చెప్పకే. పర్ణశాలకి దీనికి పాన్ మసాలా అంటే మసాలా తిని కూర్చో
పాన్ మసాలా అన్ననే పుచ్చి పుచ్చి మరి అక్కడెంత ఎక్కడెంత ఎక్కడ ఉంది అంటే అడిగినా బాతిక.
కాదు కాదు, దీన్ని టై అండ్ డై లాగా అట్లాగా కలర్స్ కలర్స్గా ఉంటుంది కదా, అట్లా ఉంది. బ్లౌజ్కి వచ్చి ఇట్లా ఒక బార్డర్ అంతే. బాగుందండి ఈ శారీ. ఓకే, ఇదొకటి ఇదొకటి తీసాను నేను.
నువ్వు మరీ పద్ధతిగా ఆలోచిస్తున్నావే. నేను పాన్ మసాలా అన్నా, నువ్వు పనసాలా అంటున్నావు.
అదా ఇకండి. ఇది వచ్చి బ్లాక్. బ్లాక్ ఎక్కడ చూసినా మనకి అక్కడ బిల్స్ ఎలా ఉంటాయో తెలుసండి, ఇలా ఉంటుందన్నమాట.
కాటన్
ఇక్కడ ఉన్న వాటికి చివరన ఒక సున్నా పెట్టుకోవాలన్నమాట అంతే.
సున్నా పెట్టుకోవాలి.
ఇది ఫార్టీ ఫైవ్ అని ఉన్నది కదా, ఫోర్ ఫిఫ్టీ ఈ శారీ.
ఫోర్ ఫిఫ్టీ
బాగుందండి. అంటే మన వీడియోస్లోకి అట్లా అయితే అసలు నాలుగు వందల యాభై ఎన్ని రకాలు చూశానో, టైం లేదు పోనీ అంతే.
చాలా బాగుంది. అవును, ఫోర్ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ ఈ రెండింటికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
వెరైటీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. వేసుకోవే black నీకు నచ్చింది అన్నావుగా.
Black and red combination just
ఇదేమో కొంచెం రిబ్బన్ కాదు కానీ అట్లా రిబ్బన్ బార్డర్ లాగా వచ్చి సింపుల్గా బాగున్నది.
కాటన్ అన్నమాట.
కానీ అండి ఇలా చూడటమే టక్క టక్క అయిపోతున్నాయి అన్నమాట అన్నీను.
ఫుల్ క్రౌడ్ కూడా.
ఇదిగోండి విత్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజే బ్లాక్ది.
ఇదిగోండి ఇలా
ఇది just four fifty rupees. With blouse బాగా నచ్చినాయండి. బ్లౌజ్ చూడండి, చక్కగా వెనకాల ఇట్లాగా ఒక చిన్న హోల్ లాగా ఇచ్చి ప్రిన్సెస్ కట్ లాగా ఫ్రంట్కి మామూలు నెక్కే, మామూలు నెక్కే బ్లౌజు.
ఒక హోల్ లాగా ఇచ్చారు. సైడ్కి జిప్, సైడ్కి జిప్ ఓపెన్,
ఇది శారీ అనమాట. అంటే శారీ బ్లౌజు రెండు పిన్ చేసేసే ఉంటాయి. ఈ శారీ కూడా ఇప్పుడంతా వస్తున్నాయి కదా, ఏంటి జరీ డాట్స్ తోటి వచ్చి ఇలాగా.
జస్ట్ జరీ డాట్స్ లాగా ఇలా కింద ఒక బార్డర్, సన్నని బార్డర్,
ఇలాంటివన్నీ కూడా మన షాపింగ్స్కి జర్నీస్కి కట్టుకొని బాగానే ఉంటుంది. చిన్న గోటాపతి వర్క్ లాగా ఉన్నది, పల్చగా ఏం లేదు, పర్లేదు బాగానే ఉన్నది.
మెత్తగా ఉంది క్లాత్.
ఇందులో కూడా బ్లౌజ్ ఉంది.
ఒకలాంటి Seven fifty.
Seven fifty అంతే. అసలు ఎంత బాగున్నదండి అసలు. ఇలాంటివి పెట్టినా కూడా చీర జాకెట్ కూడా పెట్టేసినట్లు అవుతుంది. ఇదేముంది, కొంచెం టక్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇది చూపిద్దాం, ఇది భలే బాగా నచ్చింది. అయ్యయ్యో ఇంకెక్కువ తీసుకోవాల్సింది అని తెగ అనుకున్నాం ఇంటికి వచ్చాక.
అదే ఈ చీరను చూసి ఎన్నిసార్లు వచ్చిన తర్వాత ఏమండి రాగానే లేట్ అయిపోయిందని చెప్పాం కదా, చార్మినార్ నుంచి ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. వచ్చిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ చీరలు చూసుకుని కానీ పడుకోలేదు.
అన్నీ
అప్పుడు అనమాట అయ్యో ఈ చీర ఎంత బాగుంది, మనం ఒక బేలు తీసేసుకుంటే బాగుండేది, అత్తాళ్ళు కూడా కట్టేవాళ్ళు కదా, అత్తాళ్ళే ఒక సెట్ బేల్ కాదు
బేల్ కాదు, ఒక సెట్ నాలుగు ఐదో ఉన్నాయి ఒక సెట్కి,
కలర్స్తో, అన్ని కలర్స్ తోటి నాలుగు నాలుగు ఉన్నాయి, నాలుగు కలర్స్.
నాలుగు ఉన్నట్టున్నాయి. ఇది బాందిని ప్రింట్తో వచ్చింది,
ఇగోండి ఇదండి సరే బాందిని ప్రింట్, పెద్ద బార్డర్ దిగువనేమో అలా చూపించినట్టు, ఇటేమో చిన్న బార్డరు వచ్చింది.
కంచి బార్డర్ లాగా ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఎంత పెద్ద బార్డర్,
పళ్ళు చూడండి
పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
ఎంత రిచ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ చూడండి, ఫుల్ జాకార్డ్ బ్లౌజు.
ఇలా పట్టుకో రెండు లైన్లు. ఇది ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇదిగో ఇదేమో బ్లౌజు, ఇదేమో పళ్ళు, ఇలా అనమాట. శారీ అంతా అయితే ఫుల్ కలర్స్ అన్నీ బాగున్నాయి.
మొత్తం ఇప్పేసావా?
ఇప్పేసా అంటే ఇది నాకు బాగా నచ్చింది అనమాట.
ఓకే సరే వేసుకో. ఇదిగోండి ఇలా ఇందులో ఎల్లో, పింక్, క్రిమ్షన్ అట్లా ఇప్పుడు త్రీ కలర్స్ ఉన్నాయి కదా, మెరూన్, ఎల్లో, గ్రీన్, అలా మార్పు మార్పుగా ఫోర్ ఉన్నాయి.
ఇవే మార్పులు మార్పులు ఉన్నాయి, బాగున్నది. ఈ శారీ వచ్చి ఎంతో తెలుసా అండి, చెప్తే మీరు ఇంకా క్యూ కడతారేమో. సిక్స్ నైంటీ అండి.
అండ్ ఇది షైనీ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉందో చూడండి, మంచి షైనీగా, లైట్ వెయిట్.
క్లాత్ చూడండి ఎంత బాగుందో. అసలు ఒక్కోసారి మనం షాపింగ్ చేసేటప్పుడు మైండ్ సరిగా అంటే పైగా లేజర్గా షాపింగ్ చేస్తే అది వేరే విషయం, కొద్దిగా హడావిడిగా ఇంకా బాబా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అన్నప్పుడు గబగబా చేయలేం కదా.
టైం అయిపోయింది. నేను
ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు అనుకున్నామోనండి, ఏ మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చుగా అనొచ్చు. ఏమండి చార్మినార్ అండి, వీళ్ళకి చాలా దూరం, వెళ్ళటానికే గంటన్నర పడుతుంది టైము.
చార్మినార్ అంట.
ఇది చాలా బాగున్నదండి, భలే బాగుంది. అంటే చిన్న పార్టీస్ కాడికి కట్టేసుకునే వీలుగా ఉంది.
అవును, పార్టీ వేర్.
ఏంటి సిక్స్ నైంటీ రూపీస్కి ఇంత మంచి క్వాలిటీతో ఎలా ఇచ్చేసారండి
అదే హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి.
ప్రైజెస్. తర్వాత ఇది ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ చీర కూడా ఇది కూడా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది.
అదే అంటున్నాను, అసలు అక్కడైతే ఆ జనాలు కూడా బాగా రష్ ఉన్నదండి, దానికి తోడు లేట్ అయిపోయింది.
అవును, full
ఇదేంటంటే batik, batik print.
batik copper colour border అన్నమాట, మొత్తం కాపర్ జరీతో వచ్చింది. ఇక్కడ ఇదిగో ఇది వదిలేసా, పట్టుకో,
ఏది ఇదిగోండి ఇలాగ. ఇది పళ్ళు వేసుకోనా కోట మీదకి రా.
వేసుకో. వేసుకుంటే ఐడియా వస్తుంది వాళ్ళకి కూడా.
వేసా.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది,
అడుగున బార్డర్ ఏమో ఇలాగ
చాలా డీసెంట్గా ఉంటుంది.
బాగున్నది. కొంచెం
మంచిగా ఎవరైనా ఇంటికి వెళ్ళాలన్నా గుళ్ళకి, ట్రావెలింగ్కి, షాపింగ్లకి అన్నిటికీ కట్టేసుకోవచ్చు.
అన్నిటికీ కట్టుకోవచ్చు చక్కగా. బాగుంది కదండి ఇది. ఇది దీని ప్రైస్ ఎంతమ్మా?
సిక్స్ నైంటీ కదా ఇది కూడా.
ఇది కూడా సిక్స్ నైంటీయే. అవును, ఇది కూడా అంతే సేమ్. ఓ మనకి ఎక్కువ కావాలి అని అంటే ఒక సెట్ ఉంటుంది కదా, సెట్లో ఇవి ఆరు ఉన్నాయి, ఆరు రంగులు ఉన్నాయి, ఆరు తీసేసుకోవాలన్నమాట. ఈ చీర చూడండి, డార్క్ కలర్ కావాలి కావాలి అని చెప్పి తీసాను.
ఇది dark blue, dark pink, dark green అలా ఉన్నాయి.
బ్లూ అలా ఉన్నాయి, డార్క్ పింక్ తీసాను.
దానిలో పింక్ది
ఇది ఒక రకమైన కాటన్ అండి, స్పన్ స్పన్ అట్లా అనేవాళ్ళు.
స్పన్, అదే మిక్స్, స్పన్ మిక్స్ కాటన్ లాగా
బాతిక్ డిజైన్ లాగా వచ్చింది. ఇట్లా చిన్న వైట్ డిజైన్ అడుగుంది అంతే.
మొత్తం ప్రింట్
ఉండు వేస్తా ఒకటి మీదికి రా,
అంతే. ఏ ఎందుకు మొత్తం తెస్తున్నావు ఇది కూడాను? అన్నీ నా చేతే మడత పెట్టిస్తావు.
నేను హెల్ప్ చేస్తానులే. ఇది మెత్త మెత్తగా జున్ను ముద్దలాగా ఉండేసరికి తీసుకున్నాను అనమాట.
అది బ్లౌజ్ అటు ప్లెయిన్ వచ్చింది. ఇది కూడా మొత్తం ఇదే ప్రింట్ బార్డర్, అక్కడక్కడ పువ్వులు ఇలా.
ఇంకంతే ఇంకంతే శారీ అంతా కూడాని బాగుంది, కలర్ బాగుంది.
కలర్ నచ్చి తీసుకుంది. అండ్ మెత్తగా ఉందన్నమాట, కట్టుకుంటే హాయిగా ఉంటుంది.
మెత్తని కాటనే, కాటనే కానీ ఒకలాంటి మెత్తని కాటన్ అనమాట అండి.
Spun mix cotton types
ఇది నాలుగు నలభై ఈ చీర, Four forty అండి.
four forty. బాగుంది కదా.
ఈ విధా అయ్యో
నా కాలుకు పట్టుకుంది అది నువ్వు లాగానే, ఇది ఇలా నా కాలుకు పట్టుకుంది ఏలికి.
ఎందుకు అరిసావా
మమ్మీ ఇలా లాగానే నా ఏలా.
లాగే. నెక్స్ట్ మీ శారీ
ఎంటర్ the dragon. నాకు ఇదే కావాలని అడిగి అడిగి మరీ తీసుకున్నాను.
నాకు ఓహో ఇదే, ఇది ఒక బొమ్మ కట్టున్నదండి, ఈ కలరే కావాలి అని చెప్పి తీసుకుందనమాట.
ఏ ఎయిటీన్ ఫిఫ్టీ ఇదిగోండి అక్కడ ఉంటుంది చూడండి, ఎయిటీన్ ఫిఫ్టీ.
ఎయిటీన్ ఫిఫ్టీ. ఇది ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి శారీస్.
ఒకలాంటి soft Bollywood style of saris అనమాట. జస్ట్ ఒక stone line border వచ్చింది, అందమైన బ్లూ చూస్తున్నారు మొత్తం ఇలా షైనీగా ఫాలింగ్ క్లాత్ తోటి బాగుంది.
Stone line border,
దీని హైలైట్ ఏంటంటే శారీ అంతా ప్లెయిన్ కాబట్టి మొత్తం design blouse వచ్చింది.
blouse డిజైనర్ బ్లౌజ్, ఇవి హ్యాండ్స్.
ఇదిగో ఇది ఇది ఇదిగో ఇది ప్లెయిన్ శారీకి ఫుల్ వర్క్ blouse,
ఇట్లా అనమాట. ఫుల్ వర్క్ తోటి మొత్తం ఇదంతా సి ఏంటి బీడ్స్ వర్క్, చాలా బాగున్నది వర్క్.
beads beads work,
వర్క్ హ్యాండ్స్కేమో ఇలాగా,
hands కూడా బుటీస్ లాగా
ఇది హ్యాండ్స్కి ఈ వర్క్. బ్యాక్ సైడ్ కూడా ఇచ్చాడు. ఇది బొమ్మకి కూడా కడితే నీట్గా ఉందనమాట. బాగుంది బాగుంది నాన్న అంటే సరే తీసుకోమని అన్న. ఇది విడిగా అయితే త్రీ థౌజండ్ అట్లా ఉంటాయి అనుకుంటండి చీరలు.
ఉంటుంది.
ఎయిటీన్ ఫిఫ్టీ పడింది ఇది.
జనరల్గా ఎక్కువ ట్రెడిషనల్ టైప్ ఆఫ్ శారీస్ చాలా ఉన్నాయి, కానీ ఇలాగా కొంచెం ఫ్యాన్సీ, కొంచెం స్టైలిష్గా అట్లా
ఫ్యాన్సీ రిచ్గా ఉండాలి, ఫ్యాన్సీగా ఉండాలి అని అంటే ఇది బాగుంది. అంటే ఈ కలర్ కూడా దానికి బాగా నచ్చింది.
నాకు ఈ కలర్ బాగా నచ్చింది.
బ్లౌజ్ ఏమంటే ఇప్పుడు వర్క్ బ్లౌజ్ తీసుకుంటేనే పదిహేను వందలు, పదిహేడు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు ఇలా అవుతున్నాయి.
అవును,
మంచిగా వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది గట్టిగా కూడా ఉన్నది వర్క్, ఏమీ ఊడే టైప్ అట్లా కూడా లేదు. ఇదిగో చూసారా ఈ వర్క్.
గోల్డ్ అండ్ సిల్వర్ బీడ్స్ తోటి మొత్తం.
సో ఇది నచ్చి ఇది తీసుకున్నాం అనమాట అండి.
అట్టే మాట్లాడితే మనం కూడా చేసుకోవచ్చేమో.
ఏ ఇంత చేయలేవే నువ్వు, ఏ వర్క్ చూసినా అంటది మనం చేసేయచ్చమ్మా అంటది.
చేయలేనా?
ఇన్ని ఇన్ని పూసలు ఎలా కుడతామండి చూడండి.
కొంచెం టైం టేకింగ్ అంతే.
కష్టం కష్టం అమ్మా, వద్దు నువ్వు అంత పని నువ్వు పెట్టుకోకు, నువ్వు ఆ నిర్ణయం తీసుకోకు తీసుకోకు.
సింపుల్గా అయిపోయి చేసుకోమంటావా యాజ్ యూజువల్గా? నేను నన్ను నేను తీసుకో. ఇలా నాకు భలే బాగా నచ్చింది.
ఓకేనండి. ఇది ఇదేమో సంధ్యకి, ఇదేమో సంధ్యకి నచ్చి తీసుకున్నాం అనమాట.
ఎప్పుడెప్పుడు కట్టుకోవాలో ఏంటో
ఇవండి గబగబా ఇవి ఒక హాఫ్ అన్ అవర్లో షాపింగ్ అనమాట ఇది. మాకే కనుక ఒక పూట టైం ఇస్తే ఆ ట్రాలీ అంతా నింపేద్దు అండి, నిజంగా చెప్తున్నాను.
ఇంకా
ఆ ఉన్న వాటిల్లో మీకు ఎలా అనిపించింది ఆ ప్రైస్కి అసలు ఆ చీరలు ఎలా వచ్చినాయని నేనే ఆశ్చర్యపోయాను అనమాట.
అంటే పెద్దది షాప్ కదా, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మేము ఏంటంటే వెతికి వెతికి తీయలేదు, చూసినట్లు ఓకే ఇది బాగుంది ఇది బాగుంది అలా.
ఇది బాగుంది, ఈ కలరా లేదు, ఇదా ఓకే అట్లా తీసేసాను అనమాట. హాఫ్ అన్ అవర్లో తీసాను. అర్బాజ్ టెక్స్టైల్స్ నుంచి తీసుకున్నాయి అనమాట ఇవి.
సో తీసుకునే అన్ని మీకు ఎలా అనిపించినాయి, ప్రైజెస్ ఎలా అనిపించినాయి, మా సెలక్షన్ ఎలా అనిపించింది అన్నది, నేనేమన్నా జాతీయం చేయొచ్చు అని అంటే అందులో ఏదైనా చెప్పండి, నేను తీసేసుకుంటా
ఓకేనా అండి. అవి కూడా చెప్పాలా? నాకు ఒకటే నిన్నటి నుంచి అనిపిస్తుంది, అయ్యో ఈ చీర నలుగురం కట్టుకునే వాళ్ళం కదా, కలర్ఫుల్గా కూడా ఉంది కదా, ఏ చీర చూసినా అంటే నాకు అనిపిస్తుంది ఏమే ఇది మణత్తకు బాగుంటుంది, ఇది బుజ్జత్తకు బాగుంటుంది, ఇదేమో హైమత్త బాగుంటుంది, ఇట్లాగా అనుకుంటానే ఉంటాను అనమాట అండి.
ఈ చీర.
అండ్ హాఫ్ అన్ అవర్
ఓన్లీ నీకు అంతగా నచ్చితే మళ్ళీ నేను వెళ్ళి పట్టుకొస్తానులే.
సంజు ఉంది కదా, కాకపోతే చెప్పాను కండి అక్కడికి వెళ్ళటం అంటే ఒక ఊరు వెళ్ళినట్టే అంతే. మేము ఈజీగా మేము విజయవాడ వెళ్ళిపోతామండి.
<laughs>
మా భీమవరం నుంచి విజయవాడకి జర్నీ చేసేస్తాం, అంత జర్నీ ఇక్కడి నుంచి అనమాట. కానీ ఇక హైదరాబాద్ వచ్చినప్పుడు పాపం ఆల్మోస్ట్ దాని టైం అంతా కూడా నాకే కేటాయించేసేస్తూ ఉంటుంది.
అదే నాకు ఇష్టమైన టైం.
<laughs> విడిగా.
సరే.
ఓకేనా అండి? ఇవి అనమాట అండి శారీస్. సరే మీతో చూపించి మీతో కొద్దిగా షేర్ చేసుకున్నాం అనుకోండి, నాకు కూడా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు మీరు తెచ్చుకుంటారని అంతే. నాకు ఇప్పుడని కాదండి, ఎప్పుడూ అదే అలవాటు. ఓ చీర కొనుక్కున్నాను అనుకోండి, ఇగో ఈ చీర పలానా చోట కొనుక్కున్నా, ఇది నాది కాదండి, దీనిది,
నాది కూడా కాదండి, మా అత్తయ్య గారిది.
వాళ్ళ అత్తగారిది. వాళ్ళ అత్తగారి జ్ఞాపకంగా కొన్ని చీరలు ఉంచుకుంది.
కొన్ని చీరలు
మా వదిన గారి చీర అన్నమాట ఇది. నా దగ్గర బ్లౌజ్ ఉంది, చీర ఇవ్వవా అంటే ఈ చీర ఇచ్చింది.
మ్యాచ్ అయింది కదా.
ఇది కట్టాను అనమాట. ఓకే,
ఓకే,
ఇది ఇవాల్టి వీడియో.
అలా చెప్తామా?
అవును,
అలా చెప్పం.
చెప్పు
ఇది ఇవాళ వీడియో అని చెప్తామా?
అని చెప్పమా?
అలా చెప్పం. చెప్పు, మంచిగా చెప్పు, అదే మార్చి చెప్పు.
చెప్పు ఏదో. అదే ఏం మార్చి చెప్పాలి, రోజు చెప్పేదే కదా.
సరే, సో చూసారు కదండి మా వీడియో.
చెప్పు.
మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.
అదే
So that's it for today friends. See you all in another video. Till take care and bye. A సైకిలేవే మళ్ళీ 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 ఎక్కడి నుంచి చెప్పమంటావు?
ఓ మర్చిపోయాను, మళ్ళీ చెప్పు. చెప్పు. చూశారు కదా
మా ఓకే. సో చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇదేంటే మధ్యలో నచ్చిందంటే
మీరు షాపింగ్ చేసినవి. సరే చెప్పు, మళ్ళీ చెప్పు.
నచ్చింది అంటే అంటే సిగ్గు.
ఏ సరిగా చెప్పు. చెప్పు.
సో చూసారు కదండి ఇవాళ
ఉండు ఉండు, చెప్పు.
సో చూసారు కదండి ఇవాళ మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. That's it for today friends. See you all in another video. Till then take care, take care.
Take care, take care and bye bye.
ఇదేంటే కుక్క పిల్ల?
Take care and bye bye.
మరి see you all in another video అంటే
Okay okay, ఏ ఇవాళకి చాలు.
yeah
ఓకే అండి, బాయ్ బాయ్ అండి.
బాయ్.
ఇది అలా వాగుతూనే ఉంటుంది, నేను చెప్పేస్తున్నాను. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నేనా? అయ్యో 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 bye bye bye.
Bye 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 bye.
నేనా వాగానా ఇప్పుడే? మంచి బుద్ధిమంతురాలు అలా కూర్చున్నాను,
కట్టు కట్టు కట్టు.
గుర్తించవు
గుర్తించానులే, ఇది వాగలేదని నేను గుర్తించాలంట.
అంతే మరి. ఆహా, ఏమన్నా పోజు పెట్టావా?
ఏ.